దేవునికి ఇష్టంగా బ్రతికి చూడండి, దేవునితో నడిచి చూడండి. దేవునితో ఒక రోజు లేక ఒక నెల, ఒక వారం మనస్ఫూర్తిగా, ఇష్టపూర్వకంగా, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి వెంబడించి లేక దేవునితో నడిచి చూడండి. అందులో ఉన్న ఆనందం, సంతోషం, ఆశీర్వాదం, ఆత్మ అభిషేకం వర్ణించలేనిది, వర్ణనాతీతం, వర్ణించలేము. దేవుడు గొప్ప ఆశీర్వాదాలు మన జీవితంలో ప్రసాదిస్తాడు. హల్లెలూయా, ప్రసాదిస్తాడు. ఎందుకంటే దేవునితో నడిచేవాడు ఎప్పటికీ చెడిపోడు. మనిషితో నడిచేవాడు చెడిపోతాడేమో కానీ దేవునితో నడిచేవాడు నిత్య జీవాన్ని పొందుకుంటాడు. హల్లెలూయా. లోకముతో, లోకములో ఉన్న వారితో ఆచారాలు, అలవాట్లు, పద్ధతులు అనుసరిస్తూ పాటిస్తూ వారి ప్రకారం జీవించేవారు స సరాసరిగా నిత్య నరకానికే వాళ్ళు వెళ్ళేది. అవును, మనము దేవునితో నడవడము, దేవునితో బ్రతకడము, దేవునితో జీవించడం దేవుని యొక్క బిడ్డలారా మనము నేర్చుకోవాలి. దేవుడు మనల్ని ఎప్పటికీ చేయి విడిచిపెట్టేవాడు కాదు, త్రోసివేసేవాడు కాదు, ఎప్పటికీ మనల్ని అనాథలుగా అభాగ్యులుగా విడిచిపెట్టేవాడు కాదు. మనం అడగక మునిపే మన అక్కర్లన్నీ కూడా మనకు ఇచ్చేటువంటి వాడు. మనం ఏదైతే మనసులో అనుకుంటామో అది దేవుడు ఖచ్చితంగా సహాయించేవాడు, ఖచ్చితంగా దేవుడు కృపచూపి ఇచ్చేటువంటి గొప్ప దేవుడు. మనకేం కావాలనో అది సమృద్ధిగా ధారాళముగా ఇచ్చేటువంటి గొప్ప దేవుడు. తిన్నికి కానీ, త్రాగనికి కానీ, ధరించుకోవడానికి కానీ, ఉండటానికి కానీ ఏది కొదవ లేకుండా అన్ని సమృద్ధిగా దేవదేవుడు సహాయం చేస్తాడు. ఎప్పుడంటే మనం దేవునితో నడిచినప్పుడు. హనోకుకు ఎలాగైతే మరణము దూరమైందో మనకు కూడా.